నీకు కూడా రావాలి ఇంకా.
Welcome to our channel.
అదే కదా.
Welcome to our YouTube channel Sadguru Subrahmanyam world teacher. Sadguru Subrahmanyam గారు చెప్పినటువంటి కొన్ని జ్ఞాన ప్రసూనాల గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం.
హలో.
ఆయన గురువు గారు ఆయనకి మూడే మూడు మాటలు చెప్పాడు.
హలో.
అందులో నెంబర్ 1,
సరే, పోయి పడుకో.
నీవు మాట్లాడేటువంటి మాటలు శాస్త్రంలో ఉండాలి.
జాగ్రత్త.
శాస్త్రంలో ఉండే మాటలు కాదు, నువ్వు మాట్లాడే మాటలే శాస్త్రంలో ఉండాలి. నెంబర్ 2, నీ ఉండేటువంటి ప్రదేశమే అంటే శ్రీకాళహస్తి అనేటువంటిది మహాక్షేత్రం కావాలి.
రావాలి.
నెంబర్ 3, నీ గేటు దాటి నీ ఇంటికి వచ్చేటువంటి మనిషి అయినా, కుక్కైనా, పందైనా, చివరికి ఏ రామచిలుకైనా, ఏ జంతువైనా కానీ నేనే అని గుర్తించుకో. నేనే ఆ రూపంలో వస్తాను. అందరి యొక్క అజ్ఞానాన్ని తీర్చేటువంటి బాధ్యత నీదే, జ్ఞాన ప్రసూనాలను పంచేటువంటి బాధ్యత నీదే అని వాళ్ళ గురువుగారు వీరయ్య.
అయిపోయింది, లాగుదాం అనుకుంటున్నారా?